Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా అమ్మ వాళ్ళు అయితే తిరుపతి వెళ్ళి వచ్చేసారండి. మంచి దర్శనం అన్నీ అయిపోయాయి అనమాట. జస్ట్ మార్నింగ్ అయితే వచ్చారనమాట. ఇది వచ్చేసి సాటర్డే, సాటర్డే మార్నింగ్ అయితే వచ్చేసారు. చాలా బాగా దర్శనం అయిందంట. మా అమ్మ గుండు చేపించుకుందండి. గుండెలో ఎలా ఉందో చూడండి. అమ్మ ఫుల్ టీవీ సౌండ్ పెట్టేశారు, దానివల్ల అందుకోసం అనేసి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నా. సో ఇది వచ్చేసి సండే రోజు అండి. సాటర్డే రోజు అయితే ఏం లాగ్ తీయలేదు నేను, సండే రోజు అయితే తీసాను. వచ్చిన రోజు మాత్రం జస్ట్ వచ్చారని చెప్పేసి తీసానమాట, అంతేని. సో మా చెల్లి అయితే గారెలు వేస్తుందండి, వడలు వడలు అయితే చాలా బాగా వేస్తుంది. చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. సో ప్రస్తుతానికైతే మార్నింగ్ టిఫిన్ అనమాట ఇది. గారెలు అయితే వేసుకుంటున్నాము. ఇడ్లీ చేద్దామని చెప్పేసి నేనైతే ఇడ్లీ చేద్దాం అనుకున్నాను. ఇడ్లీను నాటుకోడి చికెన్ చేద్దాం అనుకున్నాను, కానీ నాటుకోడి దొరకలేదనమాట ఇక్కడ. సో దానివల్ల నేను మామూలు చికెన్ చేసేసి గారెలు చేశాను అనమాట. మా నాన్నకైతే చాలా ఇష్టం అండి గారెలు అంటే. సో ఇంకా మా నాన్న కోసం అని ఇంకా చేసేసాను అనమాట. మా నాన్న కోసం, మా మరిది కోసం అయితే గారెలు అయితే చేసేసాను. మార్నింగ్ టిఫిన్ చేసేసాక వీళ్ళైతే లడ్డు ప్రసాదం తీసుకొని వచ్చారనమాట. అది ఊరు తీసుకొని వెళ్ళడానికని మా మరిది కోసం అని ప్యాక్ చేస్తున్నాము. మా మరిది వెళ్ళిపోతాడు అనమాట ఊరికి. సో సండే రోజు నైట్కి అయితే ట్రైన్ ఉంది, సండే రోజు అయితే వెళ్ళిపోతారనమాట. అందుకోసమని ప్యాకింగ్ అయితే చేసేసాము. నెక్స్ట్ ఇంకా బయటకైతే వచ్చామన్నమాట. ఇంకా నాకేం చెప్పలేదండి, బయటకైతే తీసుకొని వచ్చారనమాట. నేను శారీస్ తీసుకుంటాను అక్క అది ఇది అని చెప్పేసి తీసుకొచ్చారు, కానీ నాకు తెలియదు తెలియదండి. ఇంకా పిల్లల కోసం అనేసి వచ్చారనమాట, కానీ చెప్పలేదండి నాకు ఇంటి దగ్గర. బయటకు వచ్చిన తర్వాత మా చెల్లి చెప్పింది, పిల్లల కోసం ఏమైనా తీసుకుందాము అని చెప్పారనమాట. నాకు శారీ తీసుకోమన్నారు, కానీ నేను వద్దని చెప్పేశాను. సో వద్దని చెప్పిన తర్వాత పిల్లలకైతే సైకిల్ అయితే తీసుకున్నామన్నమాట. మా మరిది మా చెల్లెలు ఇద్దరు కలిపి గిఫ్ట్ ఇచ్చారనమాట. మా సాత్విక్ గడికి సైకిల్ లేదు, ఎప్పటి నుండో మేమే తీసుకుందాం అనుకుంటున్నాము. సో వీళ్ళైతే కొనేసి ఇచ్చారనమాట. మా చెల్లెలు మా మరిది సైకిల్ మీద చూడండి ఎంత బాగా తిరుగుతున్నారు కదా సైకిల్లో. అలానే మేము కూడా షాపింగ్ అయితే చేసేసామన్నమాట. శారీస్ కూడా కొన్ని తీసుకున్నాము. ఇంకా అక్కడి నుండి అయితే బయలుదేరిపోయామన్నమాట. సైకిల్ అయితే ఇలాగా ఆటోలో పెట్టేసి తీసుకెళ్తున్నాము. అక్కడి నుంచి తొక్కుకొని వస్తానని చెప్పారనమాట మా మరిది. వద్దు లాంగ్ ఉందని చెప్పేసి వద్దని చెప్పేసాను. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత బయట అయితే సైకిల్ తొక్కాడు మా కార్తిక్, సాత్విక్ కూడా తొక్కాడు, ఒక రౌండ్ పడ్డాడు కూడా. సో ఇంటికి రాగానే ఇంకా స్టార్ట్ చేశారనమాట ఇంకా సైకిల్ తొక్కడము. మా హస్బెండ్ అయితే మాతో రాలేదు, సైట్ నుండి అయితే ఇప్పుడే వచ్చినట్టున్నారు. సైకిల్ అయితే చూసారు, బాగుందని చెప్పారు. అలాగే ఫోటో కూడా షేర్ చేశాను అనమాట. సో షేర్ చేస్తే బాగుందని చెప్పారు, ఇంకా తీసేసుకున్నాం ఇంకా అదేని.
ఇప్పుడైతే నైట్ అయితే భోజనాలు చేస్తున్నాం అందరమును. మధ్యాహ్నం బిర్యానీ చేశాను, అదే ఉంది, ఇంకా ఆ బిర్యానీ తింటున్నాము. నెక్స్ట్ అమ్మ అయితే వచ్చేసరికి రైస్ అయి పెట్టింది. సో మటన్ కూడా చేసిందనమాట. మేము వచ్చేసరికి ఆ మటన్ కర్రీ ఇంకా అవి తింటున్నాం అనమాట. మా మరిది అయితే ఇప్పుడు భోజనం చేసేసి కాసేపు ఆగి ఇంకా స్టార్ట్ అవుతారనమాట. లెవెన్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ మైసూర్ టు శ్రీకాకుళం వరకు అయితే వెళ్ళొచ్చు. సో అక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో నాకు తెలియదు. మేమైతే ఎక్కువ శ్రీకాకుళంలో దిగుతాం కదా, అక్కడ వరకు అయితే తెలుసు. మా మరిది అయితే వైజాగ్లో దిగిపోతారు. వైజాగ్ నుండి అయితే కార్లో వెళ్ళిపోతారనమాట. వచ్చేటప్పుడు కార్ అక్కడ పెట్టేసాం కదా, సో ఆ కార్లో అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతారనమాట. మా చెల్లి చూడండి ఎంత బాధపడుతుంది పాపం, మా మరిది వెళ్ళిపోతారని చెప్పేసి ఫీల్ అవుతుందనమాట. ఏమో మాట్లాడేస్తుంది, అన్నం పెట్టమని అడుగుతుంది, పాపం పెట్టట్లేదు మా మరిది. తను కూడా చాలా ఫీల్ అవుతున్నారనమాట. వదిలేసి వెళ్ళాలంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. సో మా మరిది కూడా లోపల లోపల ఫీల్ అవుతున్నారు, బయటకు కనిపించట్లేదు అదని. మా చెల్లికి తినిపిస్తారా లేదని చెప్పేసి వీడియో తీసానమాట. తినిపిస్తారా లేదో చూద్దాము. ఎండింగ్ వరకు అయితే వీడియో తీసాను. ఎంతసేపు సతాయించారు తినిపించకుండా. నేనేమో తినిపించరని చెప్పాను, మా చెల్లి ఏమో లేదు మా హస్బెండ్ నాకు తినిపిస్తారని అన్నదనమాట. చూద్దాము. నేనైతే ఆ బోన్స్ తినిపించేసే ఆ పెట్టకు తినిపించేసే బోన్స్ అనేసి అంటున్నాను అనమాట. అందుకే బోన్ పీసులు అయితే తినిపించారనమాట టూ టైమ్స్. సో లాస్ట్లో ఇంకా పాపం ఎందుకులే ఏడిపించడం అని చెప్పేసి తినిపించామని నేనే చెప్పాను. సో నేను చెప్పిన తర్వాత అయితే తినిపించారనమాట మా మరిది. పాపం ఎందుకులే ఏడుస్తుంది ఫీల్ అవుతుంది అని చెప్పేసి ఇంక చెప్పేశాను అనమాట. సో మా అక్క మాట వింటావా నా మాట వినవా అనేసి అలిగింది కాసేపు. ఇంకా మేము కూడా ఇంకా డిన్నర్ చేస్తున్నాము, తినేస్తున్నాం అనమాట. ఇంకా బిర్యానీ మార్నింగ్ అయితే పూరి కూడా చేశాను, ఇంకా అవి కూడా ఉన్నాయి. కానీ పూరి ఏం తినలే, బిర్యానీ అయితే కొంచెం కొంచెం వేసుకొని అయితే తింటున్నాము. ఇంకా మాకైతే ముక్కలైంది అసలు ముద్ద అయితే దిగదనమాట. చికెన్కి బాగా అలవాటు అయిపోయాము. ఇంకా రోజు చికెను ఇంక ఇదే పని అనమాట. ఇంకా మా చెల్లి వాళ్ళు ఉన్న రోజులు ఇంక ఇదే పని, ఇంకా మాకు చికెన్ తినడమేని ఇంకేం ఉండదు. మా కార్తీక్ అయితే తిండి విషయంలో చాలా అల్లరి చేస్తాడు. మా సాత్విక్ అయితే బుద్ధిగా తినేస్తాడు అనమాట. ఆ ప్రాబ్లం నాకు లేదు. అది కూడా చికెన్ ఉంటే ఇంకా ప్రాబ్లం లేదనమాట, బుద్ధిగా తినేస్తాడు. సో మేమైతే ఇంకా పడక సీన్ వేస్తామన్నమాట, పడుకోవాలి. మా మరిది వెళ్తారు కదా చెప్పాను లెవెన్ ఫార్టీ ఫైవ్ ట్రైన్ అని చెప్పేసి, అందుకోసమని ఇంకా వెయిట్ చేస్తున్నాం. ఇంకా టైం కాలేదు, తినడం అయితే తినేసాం త్వరగా. సో టైం అయిపోయింది. ఇంకా ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అవుతాం అనమాట. ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తాం అందరమును. బాగా చల్లగా చలి పెడుతుందండి, దానివల్ల ఇంకా స్వెటర్లు అన్నీ వేసేసుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అవ్వాలి. పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇంకా పడుకోలేదనమాట. ఇంకా నేను చిన్న మా హస్బెండ్ ఇంక మరిది అయితే వెళ్తున్నాము, మరిదికి డ్రాప్ చేయడానికని మా ముగ్గురం అయితే వెళ్తున్నాం అనమాట రైల్వే స్టేషన్కి. పాపం మా చెల్లి అయితే ఏడుస్తుందండి, మా మరిది వెళ్ళిపోతున్నారని చెప్పేసి చాలా బాధపడుతుంది అనమాట. సో రైల్వే స్టేషన్కి వెళ్ళాక ఏం చేస్తుందో ఏమో తెలియదు, ఇది ఏడుస్తుందేమో అనేసి అందుకనే నేను వెళ్ళాను అనమాట, ఇంకా ఇది ఏడుస్తుందేమో అని చెప్పేసి.
సో రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. మైసూర్ రైల్వే స్టేషన్ అండి ఇది. ఇంకా ఆషాఢం అయితే వచ్చేసింది కదా, అందుకోసమనే ఇంకా మా మరిది అయితే మా చెల్లికి ఇక్కడ వదిలేసి అయితే వెళ్తున్నారనమాట. సో మా మరిదికి అయితే ఉండడానికి అవ్వదు కదా, వర్క్ ఉంటుంది కదా, అందుకోసమనే వెళ్తున్నారు.
వెళ్ళిపో.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా చెల్లి ఇప్పుడు ట్యాంకులు ట్యాంకులు పంపేస్తుంది చూడండి, అలా ఆయన వెళ్ళిపోతున్నాడు. బాగా చలి చలిగా ఉంది ఇక్కడ. ఊర్లో బాగా వేడి వేడిగా ఉంది, ఇక్కడ బాగా చలి చలిగా ఉంది.
మీరు ఎందుకు
ఇగో ఇదే చలి చలి అనడం వల్ల నాకు ఎక్కువ చలి అయిపోయింది ఇప్పుడు.
ట్రైన్ అయితే రెడీగా పెట్టేస్తుంది అనమాట. ఇక్కడ మాత్రం రైట్ టైం తీస్తాడండి ట్రైన్ మాత్రము. ఇది వెళ్ళడం కూడా రైట్ టైంకి వెళ్తుంది. ఒక్కొక్కసారి చెప్పలేము. మేము ఒకసారి అయితే పన్నెండు అయిపోయింది దే దిగేసరికి విజయనగరంలోన. సో ఒకసారి నేను వెళ్ళాను ఈ ట్రైన్కి. విశాఖపట్నం నుండి వచ్చేటప్పుడు అయితే టైమింగ్ బాగుంటుందండి. ఊరు నుండి వచ్చేటప్పుడు ఈ ట్రైన్కి వస్తే చాలా బెస్ట్. కాకపోతే మార్నింగ్ మార్నింగ్ బయలుదేరాలన్నమాట. రెండు గంటలకు మూడు గంటలకు బయలుదేరాలి. ఎందుకంటే విశాఖపట్నం నుంచి ఉంది, నెక్స్ట్ విజయనగరం నుంచి ఉందన్నమాట. సో మార్నింగ్ అయితే బయలుదేరాలి, అది ప్రాబ్లము. కానీ ఇక్కడైతే త్వరగా దిగిపోతాం ఈ ట్రైన్కి వచ్చేస్తే మాత్రము. మొన్న అమ్మ వాళ్ళు ఊరి నుండి వచ్చేటప్పుడు అయితే ఇదే ట్రైన్కి వచ్చారనమాట. త్వరగానే దిగేశారు, త్రీ థర్టీకి అంతా వచ్చేసింది అనమాట. రైట్ టైం అండి త్రీ థర్టీ.
పరిశీలన అయ్యో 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 ఈడే
ఫోన్ ఇచ్చేస్తే మీ ఆయనకి నీది
పరిశీలన పరిశీలన
ఎక్కడ ఉంది ఇవ్వడానికి?
అదే
స్వెటర్ ఇచ్చి స్టార్ట్ చేసింది. ఏ కామెడీ అయిపోద్ది ఆడకి చిన్న. అరే మనం ఉన్నామని అలా కంట్రోల్ చేసుకుంటుంది.
ఒకవేళ ఒకవేళ ఏడిస్తే వ్యూస్ కోసమే ఆడాల, అంతేగాని.
సోక్ అయిపోతాను అడిగిన. ఈ నైట్ ఇంక ఈ నిద్ర మొఖంతో ఇంకా చాలే, బాగానే ఉన్నావులే. చంద్రబాబు నాయుడు లాగా చెయ్యి ఊపుతాను చిన్న. ఏడుస్తానవా నవ్వుతాను చిన్న? బాయ్ మురళి.
బాగా రీసౌండ్ వస్తుందన్నమాట. సో అందుకనే బ్యాక్ వాయిస్ అయితే ఇస్తున్నాను. మా చెల్లి అయితే ఇంకా బాయ్ బాయ్ చెప్పేస్తుందండి మా మరిదికి, ఇంకా హ్యాపీ జర్నీ అని చెప్తుందనమాట. సో ఇంకా మా మరిది అయితే వెళ్ళిపోతున్నారనమాట. చాలా బాధగా అనిపిస్తుంది నాకు కూడా. నాకే ఇలా కనిపిస్తుంది అంటే తను ఇంకెంత బాధ అనిపిస్తుందో కదా తనకి. సో తనైతే ఇంకా మేము ఉన్నామని చెప్పేసి ఏం అనట్లేదు అనమాట, సైలెంట్గా ఉంది, లేదంటే ఏడ్చేస్తుండే.
ఈయనైతే వచ్చి అడుగుతున్నారనమాట. ఈయనకి మాటలు రావు, మూగ ఆయన. సో జనరల్ ఎక్కడ ఉందనేసి అడుగుతున్నారు, ముందుకుందని చెప్పామన్నమాట. ట్రైన్ వెళ్ళిపోవడానికి అయితే టైము అయిపోయిందనమాట. ఇంకా టూ మినిట్సే ఉంది. సో ట్రైన్ అయితే వెళ్ళిపోద్ది. మా చెల్లి ఎలా రియాక్ట్ అవుతుందో ఏమో తెలియదు వెళ్ళేటప్పుడు. పాపం అండి, బాధ అనిపిస్తుంది. సో వీడియోస్ ఫొటోస్ అవి తీసుకుంటుంది అనమాట వాళ్ళ ఆయనకి నిల్చొని.
అలా చూడు ఎలాగ అరుస్తుండ్రు. బాయ్ చిన్న, అలా వెళ్ళిపో ట్రైన్. ఏ చిన్న దగ్గరికి వెళ్ళకిట్రా. బాయ్. చూడు మీ ఆయన అవో అక్కడ ఒంగోని బాయ్ చెప్తాను.
లోపలికి.
ఇప్పుడు చెప్పు నీ ఫీలింగ్ ఏంటి? మీ ఆయన ఇప్పుడు వెళ్ళిపోయారు, ఏంటి నీ ఫీలింగ్?
ఏం లేదండి, నిద్ర వచ్చేస్తుంది ఫస్ట్ అండి.
ఇప్పుడైతే మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈరోజు వీడియో ఇది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ చెల్లి చెల్లిని ఒకసారి చెప్పాలి.
అది చెప్పట్లు ఫోన్ చూసుకోండి.
Bye friends.
Bye. తన బాధలో ఉందండి, వాళ్ళ హస్బెండ్ వెళ్ళిపోయాడు కదా, అందుకే పాపం మాట్లాడట్లేదు అనమాట. బాయ్.